హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కస్టమర్ ఫోన్ చేసి నార్మల్ వెస్టర్న్ బేషన్ తీసివేసి సింగిల్ పీస్ కమన్ బేషన్ పెట్టమని చెప్పారు. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం ప్లస్ బాక్స్ కింద ఒక క్యాప్ ఉంటుంది. రివర్స్గా తిప్పుతూ ఆ క్యాప్ను ఓపెన్ చేయాలి. ప్లస్ బాక్స్లోని వాటర్ మొత్తాన్ని ఖాళీ చేయాలి. నీళ్ళని ఖాళీ అయ్యాక ప్లస్ బాక్స్ వెనకాల నట్ బోల్ట్తో ఫిక్స్ చేసి ఉంటారు, నిదానంగా తీయాలి. ఇలా తీసిన ఈ బాక్స్ని ఒక సైడ్ పెట్టుకుందాం. తర్వాత ఈ బేషన్ వెనుక ఉన్న ఈ పైప్ను కూడా మెల్లగా తీసివేద్దాం. తర్వాత బేషన్ మీద ఉన్న ఈ ప్లేట్ను కూడా తీసివేయాలి. బేషన్ కింద నట్ బోల్ట్ ఫిక్స్ చేసి ఉంటారు, వాటిని విడదీసి పైన ఉన్న ప్లేట్ని తీసివేయాలి. మెల్లగా బేషన్ డిస్టర్బ్ చేయాలి వీడియోలో చూపించిన విధంగా. డిస్టర్బ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, కొన్నిసార్లు గాయాలు కూడా తగలచ్చు. బేషన్ తీసేసి ఇక్కడ నాలుగించుల ముక్క కొంచెం పైకి లేపి పెట్టాము. మనం బేషన్ చూసుకొని హైట్ చూసుకొని కట్ చేసుకోవాలి. ఎంత సైజు కట్ చేసుకోవాలనేది వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను చూడండి. ఫైనల్లీ బేషన్ ఫిక్స్ చేసాము చూడండి. ఇక్కడ ఒకసారి చెక్ చేద్దాం వాటర్ ఫ్లో అవుతుందా లేదా, అలాగే లీకేజ్ అవుతుందా లేదా కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, ఎలాంటి ప్రాబ్లం లేదు. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం.